హాయ్ ఫ్రెండ్స్, ప్రజెంట్ amaravathi మునిగిందా లేదా అని యూట్యూబ్లో ఒక పెద్ద గొడవే జరుగుతుంది.
అంతా కూడా వాటర్. మొన్న టూ డేస్ బ్యాక్ అయితే ఇంకా ఫుల్గా వచ్చేసినాయి వాటర్ మొత్తం కూడా. దే
బొమ్మంతా పోయినాక ఈడ తీసుకొని ఏం చేస్తారు? ఎవరైనా తెచ్చి మళ్ళీ కట్టుకున్న బట్టల మీద బయట ఆ రేపు మునిగిపోయింది.
మునిగిపోయింది అది. అంతెత్తు వచ్చినాయా?
ఆ కట్ట ఆడికి
కట్టకాడికి వచ్చినాయా?
ఎప్పుడైనా
పోయిందా? Hi friends, welcome to Vikram Vihari. Friends, ఇప్పుడు మనం ప్రజెంట్ వచ్చేసరికి karakatta amaravathi side అయితే వెళ్తున్నాము. ఎందుకంటే విజయవాడ ప్రకాశం బ్యారేజీ ఆల్మోస్ట్ అన్ని తీసాము. సో మన amaravathi ఎలా ఉంది చూపించిన అడుగుతున్నారు. అంటే amaravathi ప్రజెంట్ నీళ్లు వచ్చాయా లేదా, అసలు ఆ పొలాలు ఎలా ఉన్నాయి, ఇల్లులు ఎలా ఉన్నాయి, ఇంకా karakatta ఫామ్ హౌస్లు ఉన్నాయి కదా, సో కృష్ణానది ఎంతవరకు వచ్చింది పక్కకి, ఇవన్నీ కూడా డీటెయిల్స్ అడుగుతున్నారు. నిన్న వెళ్దాం అనుకున్నా కానీ కుదరలేదు, నిన్నంతా విజయవాడలోనే ఉండిపోయాను. ఈ రోజైతే కొంచెం ఫ్రీగా ఉన్నాను. వాటర్ కూడా చాలా వరకు తగ్గుంటాయి. కాకపోతే ఏంటంటే ఇంకొంతమంది పైనుంచి ఇంకా వస్తూనే ఉన్నాయి. వర్షాలు ఒకటే తగ్గింది, వాటర్ ఫ్లోటింగ్ అయితే ఇంకా అలాగే నార్మల్గానే ఉందని చెప్తున్నారు. సరే, ఏదో ఒకటి ముందు అక్కడికి వెళ్ళి అయితే అసలు ఎలా ఉన్నాయి పరిస్థితులు మొత్తం కూడా చూపిస్తాను. ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే ప్రజెంట్ వర్షాలు పడింది కాబట్టి ఇప్పుడు ఈ చుట్టుపక్కల మొత్తం కూడా నీళ్ళతో ఇలా నిండిపోయింది. దానికే నెగిటివ్ కామెంట్స్ అయితే అసలు పెట్టద్దు. ఎందుకంటే గాయస్ మొత్తం కూడా నేచర్ వల్లే ఇలా అయింది, వర్షం పడటం వల్ల అంతే. ఇంకోటి ఏంటంటే వాటర్ పైనుంచి నాన్ స్టాప్ వస్తానే ఉన్నాయి, వాటిని అసలు కంట్రోల్ చేయలేకపోతున్నారు, అది అవ్వదు కూడా. సో అది పరిస్థితి. సరే, వీడియోలోకి వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి, మన ఇన్ఫర్మేషన్ నచ్చితే వరకు అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. వెళ్దాం పదండి.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో మీకు ఎక్కువగా సోదైతే ఉందో డైరెక్ట్గా మ్యాటర్కి అయితే తీసుకెళ్తాను. ఇంకా స్టార్ట్ అయింది మనం మంగళగిరి నుంచి. ప్రజెంట్ అయితే నేను ఉండవల్లి కేవ్స్ రోడ్డు దగ్గర అయితే ఉన్నాను. ఇక్కడ నుంచి స్ట్రైట్గా ప్రకాశం బ్యారేజ్ దగ్గరికి వెళ్తాను. ప్రకాశం బ్యారేజ్ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే karakatta, ఇంకా డైరెక్ట్గా స్ట్రైట్గా amaravathi కి అయితే వెళ్ళిపోతాం. సో amaravathi మునిగిందా లేదా, మునిగిందా లేదా, రోజు ఇదే కూడా యూట్యూబ్లో ఎక్కడ చూసినా, న్యూస్ ఛానల్లో చూసినా ఏదైనా కానీ మొత్తం అదే టాపిక్ వస్తుంది. ఇంకా పచ్చిగా చెప్పాలంటే కొంతమంది అయితే అసలు amaravathi లోకి నీళ్లే రాలేదని తిడుతున్నారు కూడా, అందరి ముందు పబ్లిక్ అని తిడతా ఉన్నారు. సో వాళ్ళందరికీ ఈరోజు అయితే చెక్ పెడదాం మన వీడియో ద్వారా. ఎందుకంటే మన వీడియోలో ఉన్నది ఉన్నట్టుగా కళ్ళ ముందు కనిపించేది మీకు ఇప్పుడు నేనైతే చూపిస్తాను, అంతకు మించి ఏం లేదు గాయస్. ఇప్పుడు ప్రజెంట్ ప్రకాశం బ్యారేజీ ఇంకా క్లోజ్లోనే ఉంది, ఎవరు ఇటువైపు రావద్దు, మొత్తం పోలీసులు ఇంకా బార్గెట్స్ పెట్టారు. సో ఆ బోట్లు ఏవైతే డ్యామ్ గేట్లకి గుద్దుకున్నాయి చూసారా, స్పీడ్గా నలభై కిలోమీటర్ల వేగంతో వచ్చి ఆ బోట్లు అనేది తీయడానికి ట్రై చేస్తున్నారు ఇప్పుడు ప్రజెంట్. సో అందుకని ఇంకా బార్గెట్స్ అలాగే ఉన్నాయి, ఇంకొక వన్ టూ డేస్ కానీ మొత్తం క్లియర్ అయిపోతుంది. ఓకే, ఇది karakatta రోడ్డు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు karakatta పక్కన ఒక గెస్ట్ హౌస్ ఇంట్లో ఉంటారంటారు కదా, అది కూడా ఈ వీడియోలో చూపిస్తాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మనకి ఉండవల్లి ఇదంతా, అదిగోండి ఆ దూరంగా కనిపించే కొండల దాకా మొత్తం ఉండవల్లి. సో అదిగోండి దూరంగా ఇటు పక్క కనిపించేది వచ్చేసరికి ఆపోజిట్ లో కృష్ణానది. దీన్నే కార్లు వెళ్తున్నా చూసారా చాలా ఫేస్ట్ గా, ఇది karakatta. ప్రజెంట్ karakatta మీద వెహికల్స్ అన్ని ఎలా చేస్తున్నారు, ఎందుకంటే ఆ వాటర్ అనేది భూమిలో నుంచి ఇంకి గ్రామాల్లోకి వచ్చాయి కానీ సైడ్ కాలువల ద్వారా రోడ్లన్నీ కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, ప్రతి ఒక్క రోడ్డు బాగా యూజ్ చేస్తూనే ఉన్నారు. ఓకే
గాయస్, ఎప్పుడైతే karakatta మీదకి వచ్చామో అలా స్టార్ట్ అయింది జర్నీ మంది. వెంటనే వర్షం చూడండి ఎలా పడుతుందో, మామూలుగా పడలేదు. సో నీళ్ళు అయితే మొత్తం కూడా పొలాల్లో ఉన్నాయి చూడండి, విపరీతంగా ఉన్నాయి ఎంత కూడా వాటర్. మొన్న టూ డేస్ బ్యాక్ అయితే ఇంకా ఫుల్గా వచ్చేసినాయి వాటర్ మొత్తం కూడా. దా వచ్చే నువ్వు చిన్నగా. సో ఇంత దారుణంగా ఉంది. ఇప్పుడు అలా వెళ్ళి పల్లెటూర్ల మీద అలా తిరిగి వద్దాం. ఓకే, కొంచెం ఆగి బయలుదేరాల్సింది, కానీ మేము స్టార్ట్ అయినప్పుడు వర్షం ఏం పడతలేదు, ఇప్పుడే సడన్గా వచ్చేసింది వర్షం మొత్తం. అయ్యో తడిసిపోతాం కూడా కాసేపట్లో. రోజు మామూలుగా చిన్న చిన్న చల్లే పడేది, ఒక్కసారిగా పెద్ద వర్షం పడుతుంది. ఇదిగోండి గాయస్, ఇవన్నీ కూడా తోటలు కదా, అరటి తోటలు, ఇవన్నీ బొప్పాయి తోటలు మొత్తం కూడా చూడండి ఎట్లా ఉండే, అన్ని వాటర్ వచ్చేసినాయి కదా బాగా. సో ఇప్పుడు మనం ప్రజెంట్ karakatta పక్కనే ఉన్నాం, మంగళగిరి. ఏమంటారు ఇది ఏరియాని? కరకట్టగా ఉండవల్లి. ఆ ఉండవల్లి అంట, ఉండవల్లి karakatta. ఇదిగోండి ఇవన్నీ గెస్ట్ హౌస్లు కృష్ణానది పక్కన. సో వర్షం పడుతుంది, లేకపోతే మీకు డ్రోన్ షాట్ వేసేవాడిని. అరటి తోటలు మొత్తం మునిగిపోయినాయి చూడండి. అయ్యో, సో చాలా మంది వస్తా ఉన్నారు, అంటే అన్ని మునిగిపోయినాయి కదా చూసుకోవడానికి. ఇదిగోండి ఇటువైపు చూడండి, రోడ్డుకి అవతల వైపు ఇవతల వైపు మొత్తం చిన్న చిన్న తోటల దగ్గర నుంచి పెద్ద దాకా అన్ని మునిగిపోయినాయి. ఆ ఇటువైపు అయితే ఇదిగోండి గెస్ట్ హౌస్లు మొత్తం ఊరు ఆడ దాకా వచ్చేసి నీళ్ళు చాలా వచ్చాయి కదా. ఇగో ఇల్లు లోపల ఉన్నాయి, మీకు కనపడవు అంతగా. అయిగోండి చాలా ఉన్నాయి చూసారా వాటర్. వర్షం పెద్ద అయింది అక్కడ నాగుదాం ఫాస్ట్ బాగా ఆడాదాం. వర్షం పెద్ద అయింది బాగా. సో ఇక్కడ దగ్గరలో అదిగోండి వచ్చేది చంద్రబాబు నాయుడు గారి గెస్ట్ హౌస్, చూపిస్తా ఉండండి. కంటిన్యూషన్గా చూడండి మన వీడియో. ఇక్కడ ఆగుదామా? ఇక్కడ ఆగుదాం, ఆగు అడుగుదాం.
ఇల్లురా.
ఇల్లేరా, పర్మిషన్ ఇస్తే వెళ్ళాలి. అది అది కాదు, ముందు ముందు పెద్ద సాహసమే చేస్తున్నాం లోపలికి. పర్మిషన్ ఇస్తారో ఎవరో మనకైతే తెలియదు. అసలు ఒకటి వెళ్తున్నాం చిన్నగా చిన్నగా పని. నిన్న ఏడదాకా వచ్చి ఉంటాయి వాటర్ మొత్తం.
ఎవరు కాదంటే ఏ రా వేస్తా ట్రక్ దాకా వీడియో తీసుకుని వస్తా అండి. కొంచెం
ఏముంది
ఏం లేదు, నిన్న నీళ్ళు ఎక్కడ దాకా వచ్చినా చూపిద్దామని.
రేకులు మునిగిపోయినా వచ్చి ఎవరైనా విచారించే వాళ్ళు లేరు.
రే
వరదంతా పోయినాక ఈడ తీసుకొని ఏం చేస్తారు ఎవరైనా?
అంటే మేము విజయవాడకి వెళ్ళి తిరిగి అటే టైం సరిపోయింది,
ఆ రేకులు మునిగిపోయి అల్లో రామచంద్రాని పప్పులు ఉప్పులు అసలు ఏం తెచ్చుకోలే, కట్టుకున్న బట్టల మీద బయట.
మునిగిపోయింది అది.
ఆ రేకులు మునిగిపోయి ఆ కట్ట ఆడికొచ్చింది.
అంత ఎత్తు వచ్చినాయా? కట్టకాడికి వచ్చినాయి. అదే ఇవాళ కుదిరింది తీసుకుందామని వచ్చిన నీళ్ళన్నీ తగ్గిపోయి ఉన్నాయి ఇంకా.
అంతే
మీరు ఇక్కడే ఉంటారా? అయితే బాగా పైదాకా వచ్చినాయి వాటరు.
వచ్చినాయి. ఇప్పుడు వచ్చి ఆ మురికి ఇంత ఎత్తు మట్టి ఉంటే ఆ మట్టి అంతా శుభ్రంగా ఆ మురికి నీళ్ళతో ఏం చేసేమి ఇంకా
ఇవన్నీ శుభ్రం చేస్తా ఉన్నారా?
అడి చేసుకుంటున్నాం. మా రేకులు అగపడలేదు.
అవును. మరి ఎక్కడికి వెళ్ళారు నీళ్ళు వచ్చినప్పుడు? నీళ్ళు వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళారు?
అదే తాడేపల్లి ఉండవల్లి ఏదో అటు
అటు వెళ్ళి పైకి వెళ్ళారా? మీని
లోపల లోపల కూడా చాలా మంది ఉన్నారు కుటుంబం.
ఇక్కడ అదే వెళ్ళి చూసి వెళ్ళొచ్చు కదా ఆడదాకా. సరే అండి,
నా పేరు చెప్పాకని నేను పంపించినాను.
నీ పేరు చెప్పనులే, అదేం లేదులే.
ఫ్రెండ్స్ ఇక్కడ ఏంటంటే అక్కడ కొంచెం ముందుకెళ్ళి చూశాను కానీ వాటర్ ఏం కనిపించడం లేదు. అంటే కృష్ణానది పూర్తిగా తగ్గిపోయింది కదా చాలా వరకు, అన్నీ వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇంకోటి బాగా వర్షం పడతా ఉంది. అసలు ఇంత వర్షం పడుతుందని మళ్ళీ మేమైతే అసలు అనుకోలేదు. సో అందుకని ఏంటంటే గొడుగు కూడా తెచ్చుకోవాలా, ప్రతిరోజు గొడుగు తెచ్చుకునేవాడిని. ఈ రోజు ఏంటంటే మర్చిపోయా టైంకి. సో ఒక పెద్ద పెద్ద ఆకులు తీసుకుని అయితే అలా తల మీద అయితే పెట్టుకున్నాను. ఇంకా రోడ్డు మళ్ళీ karakatta పైకి అయితే ఎక్కేసాను. ఇంకా amaravathi సైడ్ అయితే వెళ్దామని ఫిక్స్ అయిపోయా. ఫ్రెండ్స్ అసలు ఈ గెస్ట్ హౌస్లు karakatta పక్కన ఎలా కట్టుకొని ఇచ్చారు? ఏదైనా కృష్ణానది బాగా వస్తే ఈ డ్యామ్ దాకా, ఈ karakatta దాకా వస్తాయి కదా, గెస్ట్ హౌస్లు మునిగిపోతాయి కదా, అసలు ఎవరు వాటికి పర్మిషన్ ఇచ్చి ఉంటారు? ఇప్పుడు మనమైనా కానీ నది పక్కన ఏదైనా ఇల్లు కట్టుకోవాలంటే భయం వేస్తుంది. ఆ నది ఎప్పుడైనా వాటర్ ఫ్లోటింగ్ వచ్చినప్పుడు ఇల్లు మునిగిపోయింది, అందుకే దూరంగా ఎక్కడైనా తీసుకొని కట్టుకుందాం అనుకుంటారు. కొంతమంది ఏంటంటే కొండల మీద కట్టుకుంటున్నారు. మరి అప్పుడు వర్షాలు పడితే కొండ చర్యలు విరిగి పడతాయి, ఇల్లు మొత్తం పోతాయి, చనిపోతాము. ఇలా భయం లేకుండా కొండల మీద నది పక్కన ఎలా కట్టుకుంటారో నాకు అసలు ఇప్పటికీ అర్థం కావడం లేదు. ఆ పొలాలు కూడా చూడండి, నది పక్కనే వేశారు, పొలాలు మొత్తం కూడా నీళ్ళలో మునిగిపోయి ఉన్నాయి పూర్తిగా. ఒక నాలుగు రోజుల క్రితం అయితే karakatta పై దాకా వచ్చాయంట వాటర్. అప్పుడైతే అసలు కనిపించలేదు, ఇవన్నీ ఇప్పుడే బయటపడ్డాయి. ఫ్రెండ్స్ ఇప్పుడు karakatta దగ్గర నుంచి కిందకి దిగి ఈ నీళ్ళల్లో బురదలో మొత్తం బండి మొత్తం పాడైపోతుంది. అయినా మీకు కృష్ణానది ఇప్పుడు వాటర్ ఎంత ఊరికి వచ్చాయి, అసలు ఎలా ఉందనేది చూపిస్తా దగ్గరుండి.
గాయస్ బురదలోకి వచ్చేసినాం. షూ మొత్తం కూడా బురద బురద అయిపోయినాయి. సో కొత్త షూ అయితే ఒకటి కొనుక్కోవాలి మళ్ళీ, ఎందుకంటే పాడైపోయినాయి మొత్తం, డ్యామేజ్ అయిపోయినాయి. అంత బురద చూసారు కదా, అక్కడ అయిపోయాడు మా ఫ్రెండ్. చెబితే నమ్మలేదు కదా, ఇదిగోండి షూ మొత్తం పాడైపోయినాయి, మొత్తం రొచ్చు రొచ్చు. చివరికి వచ్చేసాం. జాగ్రత్తగా రాయా, చిన్నగా అడుగులో అడిగేసుకుంటా చిన్నగా నడుచుకుంటూ వచ్చేయి, వచ్చే వచ్చేయి. అరే గుడి ఉంది కదా చివర,
ఇస్కాన్ టెంపుల్ అదేరా మనం ఇందాక ఆగుదాం అంటే నువ్వే
అక్కడ నుంచి ఇట్లా వచ్చాను కదా.
నువ్వే వద్దురా అన్నాను.
ఊరి
ఇస్కాన్ టెంపుల్ రా.
టెంపుల్ కావాలని టెంపుల్ దగ్గర నుంచి ఇలా వచ్చేవాళ్ళం కదా, ఇక్కడ ఎందుకు మెట్లు ఉన్నాయి కదా.
ఇది గాయస్ ఇప్పుడు షూ మొత్తం కూడా పాడైపోయింది. దిగి కడుక్కుందాం అన్నా కానీ ఇప్పుడు లేదు, ఎందుకంటే మళ్ళీ వెళ్ళాలి కదా. సో అంతా బురదలోనే వాళ్ళ జర్నీ మొత్తం. సో నది అయితే ప్రజెంట్ ఇది చాలా వరకు తగ్గింది. ప్రకాశం బ్యారేజ్ చూపిద్దాం ఇటు కొంచెం రెండు అడుగులు వేయండి. ఇదిగో ప్రకాశం బ్యారేజీ చాలా దూరం కనపడింది, జూమ్ చేయి. అది ప్రకాశం బ్యారేజీ చాలా క్లియర్గా ఉంది. ఏంద్రా ఇది దీవి భవానీ ఐలాండ్, భవానీ ఐలాండ్ ఇది భవానీ ఐలాండ్. ఆ పైన ఇంద్రకీలాద్రి కొండ ఇది మొత్తం. సో నేనైతే నీళ్ళ దగ్గరికి అయితే వెళ్ళను, మట్టి మొత్తం ఇదిగోండి పై దాకా వచ్చింది. గాయస్ మళ్ళీ బురదలో చాలా దూరం నడవాలి. సో ఇంక ఇక్కడ నుంచి వెళ్ళి రోడ్డు ఎక్కేసి కొంచెం ముందుకు వెళ్ళి అవన్నీ చూపిస్తాం. ఇంకా వెళ్ళ పదండి.
ఫ్రెండ్స్ అక్కడ నుంచి మళ్ళీ karakatta మీదకైతే వచ్చాము. karakatta మీద నుంచి చూస్తే వాటర్ అసలు ఎలా ఉన్నాయి మీకు చూడండి, అలా ఇంకా ఉన్నాయి, చాలా ఉన్నాయి. ఇక్కడ మొత్తం పొలాలు మొత్తం కూడా తోటలన్నీ కూడా మునిగిపోయి ఉన్నాయి. అవి కూడా ఇప్పుడే కాపుకొచ్చినాయి. ఇంకొన్ని రోజుల్లో ఆ అరటి పళ్ళు మొత్తం కూడా కోస్తారనంగా మొత్తం కూడా నీళ్ళలో మునిగిపోయినాయి. కొన్ని చోట్లయితే చెట్లు మొత్తం కింద పడిపోయి ఎంత దారుణంగా ఉన్నాయో చూడండి. ఏది వర్షాలు మొత్తం తగ్గిపోయిన తర్వాత నీళ్లు మొత్తం వెనక్కి వెళ్ళిపోయిన తర్వాత ఇవన్నీ కూడా బయటపడ్డాయి. ఫ్రెండ్స్ మీకు ఇక్కడ ఇంకోటి కూడా చూపించాలి. karakatta మీద చంద్రబాబు నాయుడు గారి గెస్ట్ హౌస్ అని చెప్పే కదా, ఆయన ఇక్కడే ఉంటారు. అదిగోండి ఇదంతా కూడా ఆయనకు సంబంధించిన ప్లేస్. ఇదంతా ఏంటంటే ఫుల్ సెక్యూరిటీ అయితే ఉంటది. ఇంకోటి అదిగోండి ఆ కార్ వెళ్తుంది చూసారా దూరంగా, అది ఉండవల్లి రోడ్డు. అటువైపు నుంచి కూడా రావచ్చు karakatta మీదకి. ఇప్పుడు ప్రజెంట్ ఇక్కడ సిచ్యువేషన్ చూడండి ఎలా ఉందో. మొత్తం పోలీసులు చాలా మంది పెద్ద టెంట్ వేసుకొని, సో వాళ్ళు కూడా తడిసిపోయారు, బట్టలన్నీ తడిసిపోయి ఆరబెట్టుకుంటున్నారు. ఇదిగోండి ఇక్కడ నుంచి రైట్ సైడ్ తీసుకుంటే లోపలికి వెళ్ళిపోతాం, కానీ సెక్యూరిటీ వాళ్ళు అయితే ఉంటారు, పోలీసు వాళ్ళు. లోపలికి ఎలా చేయరు ఎవరిని, స్ట్రైట్ గా వెళ్ళిపోవాల్సిందే. గాయస్ ఇక్కడ చూడండి అరటి తోటలో మొత్తం కూడా కొట్టుకుపోయాయి అనమాట. ఇదిగోండి చెట్లు మొత్తం సగానికి విరిగిపోయి మొత్తం పంట అయితే చాలా డ్యామేజ్ అయింది. ఇక్కడే కాదు చాలా చోట్ల డ్యామేజ్ అయింది. కాకపోతే karakatta దగ్గర ప్రజెంట్ ఎంత డ్యామేజ్ అయింది ఏంటి, అసలు తోటలు ఎలా ఉన్నాయి. ఇదిగోండి నీళ్లు నాలుగు రోజులు అలాగే ఉండటం వల్ల కూడా కొన్ని అయితే పాడైపోయినాయి. ఆ పంట ఉంటది కదా మొత్తం కూడా అంత డ్యామేజ్ అయిపోయింది. కొన్ని అయితే చెట్లు విరిగిపోయి కింద పడిపోయినాయి. ఇంకా ఇక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మీకు ఒకటి చూపిస్తాను. karakatta తెగే ప్రమాదం అయితే వచ్చింది ఒకసారి. పొరపాటున karakatta తెగుంటే ఇంకా మొత్తం amaravathi పూర్తిగా మునిగిపోయేది. కొద్దిగా మిస్ అయింది, ఏదో దేవుడి దయ వల్ల. ఇదిగోండి ఇక్కడ ఏంటంటే కట్ట తెగి మట్టి మొత్తం కిందకి జారిపోయింది. క్రేన్లు ఫాస్ట్గా వచ్చి వెంటనే మొత్తం కూడా సరిచేసాయి, లేదంటే చాలా డేంజర్ అయిపోయేది ఆ టైంలో. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే వెంకటాపాలెం దగ్గర ఉన్నాము. ఈ రోడ్లో నుంచి అయితే సచివాలయానికి తాళ్ళాయపాలెం, వెంకటాపాలెం అటువైపు వెళ్ళొచ్చు. ఇక్కడ మీకు ఇంకోటి కూడా చూపించాలి. ఇక్కడ మంతెన సత్యనారాయణ ఆశ్రమం ఉంది కదా, ఆశ్రమం పక్క నుంచి ఒక చిన్న రోడ్డు ఉంది. ఆ రోడ్లో నుంచి వెళ్తే డైరెక్ట్ గా పుష్కర్ ఘాట్ దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఒక చిన్న ఘాట్ అయితే ఉంది. అదే ఇక్కడ చాలా మంది లైఫ్ జాకెట్ వేసుకుని అయితే చాలా కనపడ్డారు. ఇదిగోండి ఒక పడవ కూడా ఉంది. వాటర్ నిన్న పై దాకా వచ్చేసాయి కదా, అవన్నీ కూడా సరి చేస్తున్నారు. వీళ్ళు సరుకులు మొత్తం తీసుకొని ఇప్పుడు భవానీ ఐలాండ్ ఉందిగా ఎదురుగా, అక్కడికైతే వెళ్తున్నారంట. ఫ్రెండ్స్ ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే సచివాలయం రోడ్డు అయితే వచ్చాము. amaravathi సచివాలయం రోడ్డు ఉంది కదా, హైవే రోడ్డు మొత్తం కూడా. ఇది కూడా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ జరుగుతూనే ఉంది. ఇటు నుంచి డైరెక్ట్ గా హైకోర్టుకి వెళ్ళిపోవచ్చు, తూళ్ళూరు వెళ్ళొచ్చు, సచివాలయం దగ్గరికి అయితే వెళ్ళిపోవచ్చు. కానీ త్రీ డేస్ బ్యాక్ ఈ రోడ్డు మొత్తం కూడా వాటర్ లో పూర్తిగా మునిగిపోయింది. ఇటువైపు కూడా వెహికల్స్ అసలు ఏమి అలో చేయలే.
ఇప్పుడు రోడ్లన్నీ కూడా బయటపడ్డాయి. అంటే చాలా వరకు ఈ ప్లేస్లన్నీ కూడా మునిగిపోయాయి, వాటర్ లోనే ఉన్నాయి. ఫ్రెండ్స్, ఆ హైవే రోడ్ లో కొంచెం ముందుకు రాగానే మనకి కొత్తగా కట్టిన టీటీడీ వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే వస్తుంది. టెంపుల్ కూడా పూర్తిగా మునిగిపోయింది, చాలా వరకు మెట్లు దాకా నీళ్లు వచ్చాయి. సో కొంచెం కొంచెంగా ఇప్పుడు ఏంటంటే తగ్గుతా వచ్చినాయి. ఇప్పుడు మేమైతే ఈ వాటర్ దగ్గరికి టెంపుల్ లోపలికి వెళ్ళడానికి కాదు వచ్చింది. ఇక్కడ ఆల్రెడీ karakatta దగ్గర ఇందాకలా మట్టిలో దిగాం కదా బురదలో బాగా. సో షూ మొత్తం కూడా పాడైపోయింది, బురద బురద అయిపోయింది. బండి కూడా మొత్తం కూడా డ్యామేజ్ అయిపోయింది చాలా వరకు. కొంచెం ఆ టైర్లు మొత్తం కూడా మట్టి కొట్టుకుపోయింది, చూడడానికి అసలు అస్సలు బాగాలేదు. కొంచెం వాటర్లో తిప్పి కొంచెం క్లీన్ చేసుకుందామని అయితే ఇక్కడ దాకా వచ్చాం. ఇక్కడ నుంచి మళ్ళీ వేరే ప్లేస్కి అయితే వెళ్ళిపోతాం. అక్కడ నుంచి మళ్ళీ మెయిన్ రోడ్ ఎక్కగానే దూరంగా ఒక లారీ, పెద్ద లారీ నీళ్ళల్లో అసలు ఎంత స్పీడ్గా వస్తుందో చూడండి. అసలు అదే అంత కష్టంగా వచ్చింది, మనం అటువైపు వెళ్ళగలమా లేదని మాకు డౌట్ అయితే వచ్చింది. సో నిన్నైతే త్రీ డేస్ బ్యాక్ ఇదంతా కూడా పూర్తిగా మునిగిపోయిందంట, నీళ్లు అటువైపు ఇటువైపు బాగా పారాయి. కానీ ఇప్పుడు ఏంటంటే మ్యాటర్ ఇక్కడ లోతు ఎంత ఉందనేది అర్థం కావడం లేదు. అవతల వైపు వచ్చినా బాగుంటుంది అనిపించింది, కానీ మేము నీళ్లు ఉండవు అనుకొని యువతల వైపు వచ్చాము. వాటర్ చూసారా ఎట్లా ఉన్నాయో. ఇంకేదన్నా బండి వస్తే లోతు చూసి దాన్ని బట్టి అవతలకైతే వెళ్ళిపోవాలి. karakatta పక్కనే ఇదంతా జరిగింది. వాటర్ మొత్తం కూడా లోపల నుంచి బయటకు వచ్చేసాయి.
గాయస్ వెంకటాపాలెం అంట, తుళ్ళూరు మండలం. సో బ్రిడ్జి, కొత్త బ్రిడ్జి అదే మనకి కృష్ణానది మీద కడుతుంది. సో మొత్తం కూడా వాటర్ వచ్చేసి మునిగిపోయింది, నది పక్కనే ఉంది కదా. సో వాటర్ చూడండి ఎన్ని ఉన్నాయో. అవతల పక్క రోడ్డు బాగానే ఉంది, మళ్ళీ హైకోర్టుకి వెళ్ళేది. సో ఇదే మొత్తం నిన్నైతే మరీ దారుణంగా వచ్చి ఉంటుంది ఫుల్గా. అదిగోండి అవతల పక్క కూడా చాలా ఉన్నాయి వాటర్, అవన్నీ కూడా వాటరే, ఊర్లోకి వచ్చేసాయి బాగా. అవును మావా, నిజంగానే బాగా వచ్చినాయి వాటర్.
ఫ్రెండ్స్, మేము అక్కడ నుంచి కొంచెం ముందుకు రాగానే మాకు కొన్ని అపార్ట్మెంట్స్ కనపడ్డాయి, తెలుసు కదా. కానీ అక్కడ చూడండి నడుము లోతు నీళ్లు ఇంకా అలాగే ఉన్నాయి. సో వాటర్ అయితే అన్ని చోట్ల ఉన్నాయి, ఎక్కడా కూడా నీళ్లు లేకుండా ఏం లేదు. కొన్ని చోట్ల ఏంటంటే రోడ్ల మీద నుంచి అన్ని కిందకు వచ్చేసినాయి. ఇగోండి ఇదంతా గుంత ప్లేస్ కదా, నీళ్లు మొత్తం కూడా స్టోర్ అవడం వల్ల నీళ్లు అలా ఉన్నాయి. ఇంకా ఇంకా కొన్ని చోట్ల అయితే పెద్ద పెద్ద చెట్లు కూడా విరిగిపడ్డాయి. మనకేంటంటే బాగా వర్షం పడింది కానీ గాలి సరిగ్గా లేదు, గాలి తోడైతే ఇంకా బీభత్సంగా ఉండేది. ఇప్పుడు మనం ప్రజెంట్ అయితే సచివాలయం దగ్గరికి అయితే వచ్చాము, తెలుసు కదా సచివాలయం. ఫ్రెండ్స్, ఇక్కడ చుక్క నీరు కూడా లేదు, మొత్తం క్లీన్ గా ఉంది. లోపలికి అసలు వాటర్ రాలేదు సచివాలయం లోపలికి. చుట్టుపక్కల పొలాలు వాగులు మొత్తం నీళ్లు ఉన్నాయి, సచివాలయంలో మాత్రం చుక్క నీరు కూడా లేదు. ఇప్పుడు అక్కడ నుంచి బయటకు వచ్చాం మనం. ఈ రోడ్లో చాలా చోట్ల అక్కడక్కడ కొన్ని క్రేన్లు అయితే కనిపించినాయి. అంటే నీళ్లు మెయిన్ రోడ్డు కదా ఇది, సచివాలయం రావడానికి నీళ్లు రోడ్డు మీదకి రాకుండా ఎక్కడికక్కడ క్రేన్లు పెట్టేసి కింద నుంచి అయితే మొత్తం తవ్వేశారు. చూడండి కనుచూపు మేర వరకు మొత్తం కూడా వాటర్, ఎక్కడ ఆ కనిపించే కొండల దాకా. మనం amaravathi రాజధాని అని చెప్పుకున్నాం చూసారా, ఆ రాజధాని ఇదే. సో మీరు నమ్మినా నమ్మకపోయినా నా కళ్ళ ముందు ఉంది, మీ కళ్ళ ముందు కూడా ఇప్పుడు క్లియర్ గా కనిపిస్తుంది ఫ్రెండ్స్. కానీ ఇక్కడ ఇంకోటి ఏంటంటే మనకి విజయవాడ, గుంటూరు, మంగళగిరి వాటర్ కంటే amaravathi లో వాటర్ చాలా తక్కువగానే ఉన్నాయి.
మరీ మునిగిపోయి కొట్టకపోయే అంత అయితే లేదు. వర్షానికి పడిన వాటర్ కూడా పడిని పడినట్టుగా వెళ్ళిపోతూనే ఉన్నాయి. సో అంత పీస్ఫుల్ గా ఉంది ప్రజెంట్ అయితే. అందులో ఇంకోటి ఏంటంటే వర్షాలు స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా రోడ్ల మీద వెహికల్స్ అన్ని తిరుగుతున్నాయి, కానీ మిగతా అన్ని చోట్ల రోడ్లు అన్ని కూడా బ్లాక్ అయిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు చెప్పే కదా నాన్ స్టాప్ యూట్యూబ్ లో ఇప్పుడు గొడవలు జరుగుతున్నాయని, amaravathi మునిగిందని ఒకళ్ళు, మునగలేదని ఒకళ్ళు అయితే గొడవలు పడతా ఉన్నారు. కానీ చెప్పేది ఏంటంటే పడాల్సిన దానికంటే వర్షం పదింతలు ఎక్కువ పడింది. అంటే ఇరవై ఆరు సెంటీమీటర్ల వర్షం ఒక నైట్ ఒక పగులు మొత్తం పడేసరికి నాన్ స్టాప్ ఇంకా వాటర్ కంట్రోల్ అవ్వాల. శ్రీశైలం నుంచి నాగార్జున సాగర్, అక్కడ నుంచి మన ప్రకాశం బ్యారేజీకి, మళ్ళీ పోలవరం నుంచి వచ్చే వాటరు, మళ్ళా వాగు కట్టలు తెగిపోయిన వాటరు మొత్తం విజయవాడ లోపలికి amaravathi లోపలికి వస్తే ఇంకా వాటర్ ఎటుపోవాలి? అప్పుడు ఏ ఊరైనా మునిగిపోద్ది. ఒక రాజధాని ఏంటి, ఎక్కడైనా మునగాల్సిందే. ఇంకా ఆ చిన్న లాజిక్ తెలియక పెద్ద పెద్ద వాళ్ళు కూడా చిన్న పిల్లల్లాగా గొడవలు పడతా ఉన్నారు, సరిగ్గా కూర్చొని ఆలోచించుకోకుండా. సో వాటర్ ప్రజెంట్ అయితే మనం కృష్ణాపాలెంలో అయితే ఉన్నాము. ఇక్కడ వాటర్ చూడండి ఎలా ఉన్నాయో. సో ఇదేంటంటే వాగు నిండిపోయింది, వాగు అంతా బాగానే ఉంది, వాగును ఆక్రమించి ఎవరు ఇల్లులు కట్టలేదు. సో వాగు నిండిపోయి వాటర్ ఇంకా ఎక్కువయ్యి పక్కకు వచ్చేసాయి అనమాట కొంచెం యువతలకి, అంతే. నాకు తెలిసి ఇప్పుడు ఇంకా పూర్తిగా తగ్గిపోయి ఉంటాయి, ఆ ఒక్కరోజు ఏదో వచ్చి ఉంటాయి. ఇదిగోండి కార్లు బైకులు కూడా చాలా ఈజీగా వచ్చేస్తున్నాయి. గాయస్ అదిగోండి వాటర్ చూసారా, ఇంటి లోపలికైతే వచ్చేసినాయి. అంటే అవి చిన్న చిన్న కొట్లు రోడ్డు పక్కన. సో వాటర్ మొత్తం రోడ్డు మీదకైతే వచ్చినాయి. అయినా బైక్లు అయితే వెళ్తున్నాయి వస్తున్నాయి. ఇక్కడ చూడండి బొడ్డోడు ఎలా ఆడుకుంటున్నాడు. సో అది పాపం డ్రైనేజీ వాటర్ అని వాడికి తెలియదు, తెలియక ఆడుకుంటున్నాడు. చాలా బైక్స్ వస్తున్నాయి, కార్లు వస్తున్నాయి, వెళ్తున్నాయి. ఇది రోడ్డు మొత్తం కూడా. ఇంకా స్ట్రైట్గా వెళ్తే మనం మంగళగిరి అయితే వెళ్ళిపోవచ్చు. చూసారు ఎలా ఉందో.
వస్తున్నాడు కదా
సో ఇది ఒక్క చోటే కొద్దిగా వాటర్ ఫ్లోటింగ్ ఎక్కువ ఉంది.
వాడేంద్రా అంత ఫోర్స్గా వస్తున్నాడు.
అది కూడా ఎలా వాగుంది, వాగు నిండిపోయి వాటర్ మొత్తం రోడ్డు మీదకి వచ్చినాయి అంతే.
మళ్ళా
మిగతా ఇప్పుడు దాకా నేను తిరిగిన ప్రతి చోట్ల రోడ్లన్నీ కూడా బాగానే ఉన్నాయి amaravathi లో.
వెళ్తున్నాయిరా బండ్లు.
సో నాదేదో గుంటూరు amaravathi సపోర్ట్ చేస్తున్నాను అనుకోవద్దు.
మనం మనం ఎప్పుడు ఉండదా?
సో కళ్ళ ముందు ఉన్నదే చూపించా, ఎక్కడ రోడ్ల మీద అయితే పారలేదు. ఈ ఒక్క ఊర్లోనే రోడ్డు మీద పారింది. మిగతా అన్ని చోట్ల కాలంలో నీళ్లు వెళ్ళిపోతున్నాయి, రోడ్ల మీదకైతే రాలేదు.
ఆగు. ఆ,
అలా ఫస్ట్ గేర్లో వేసి బండి ఆపకుండా వెళ్ళేటట్టు అయితే వెళ్ళిపో, అంతే.
అంతేనా? ఎంతవరకు ఈ కొద్దిగానా ఇంకా ఉందా?
ఈ కొద్దిగా ఉండిద్ది, మళ్ళీ ఎదురుండిద్ది, ఎదురు కూడా ఉంది. ఈ బండి అయితే ఫస్ట్ గేర్లో వేసి ఆపకుండా వెళ్తే వెళ్ళిపోయిద్ది.
ఏ బా వాళ్ళే వస్తున్నారు, వెళ్దాం బా.
ఎక్సలేటర్ తగ్గిస్తే ఆగిపోయింది.
ఇది ఒక్కటేనా ఉంది, ఇంకలేవా?
ఈ నీళ్ళు కాబట్టి ఇది కాకుండా దీని ముందు ఇంకొంచెం ఉంది లారీ లారీ దగ్గర.
ఇంకోటి ఉందా గురు? ఇది కాకుండా అది కూడా ఎట్లాగే ఉంటుందా? వెళ్దాం పరా.
ఫ్రెండ్స్ నేను చెప్పిన వాగు అయితే ఇదే. ఇదిగోండి వాగు మొత్తం కూడా ఫ్లోటింగ్ ఎక్కువ అవడం వల్ల పక్కకి చేలల్లో కూడా వచ్చాయి. ఇదిగోండి ఒక చిన్న బ్రిడ్జి, వాగేం చిన్నది, వాటర్ ఏమో ఎక్కువ వస్తున్నాయి. అందుకే అంత వాటర్ అలా స్ప్రెడ్ అయిపోయినాయి. ఇంకా అవన్నీ పక్కకి పక్కకి వెళ్ళిపోయి దాన్ని ఒకదాన్ని పట్టుకొని amaravathi మునిగింది అని అయితే చెప్తా ఉన్నారు. సో amaravathi మునగలేదు, అంత సేఫ్గానే ఉంది, రోడ్లన్నీ బాగానే ఉన్నాయి, అన్ని వెహికల్స్ తిరుగుతూనే ఉన్నాయి, ప్రతి ఊరు కూడా క్లియర్గా కనిపిస్తుంది బయటికి. ఓకే, ఇది ప్రజెంట్ సిచ్యువేషన్ మొత్తం amaravathi అంటే ఇది.
ఓకే గాయ్స్, చూసారు కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.